హాయ్ అండి, ఈరోజు వీడియోలో బొటిక్ లెవెల్లో ఫినిషింగ్ వచ్చేలాగా మన హ్యాండ్స్ని ఎలాగ జాయిన్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపిస్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ అయితే నేను బోర్డర్ ఉన్న సీదా వైపు నా వైపు పెట్టేశాను. దీనిపైన లైనింగ్ పెట్టానండి. ఈ లైనింగ్ కూడా నేను కటింగ్లో మార్కింగ్ వేసుకుంటాను కదా, ఫ్రంట్ ఏదొస్తుందో ఆ మార్కింగ్ అనేది అడుగులు అడుగు భాగంలో ఉండేటట్టు చూసుకున్నాను అనమాట. ఎందుకు చూసుకున్నానంటే మనం ఇప్పుడు తిప్పేస్తాం కదా, బార్డర్ మీద పెట్టి కుట్టిన తర్వాత తిప్పుతాం కదా, ఆ మార్కింగ్ అనేది నాకు కనిపిస్తుంది. అప్పుడు నేను హ్యాండ్స్ని జాయిన్ చేసుకునేటప్పుడు ఈజీగా తెలిసిపోతుందండి ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అని చెప్పేసి. అందుకనే నేనైతే మార్కింగ్ అనేది నా వైపుకి వచ్చేటట్టు తిప్పేసుకున్నాను. ఇలా కుట్టుకున్న తర్వాత ఇక్కడ చూడండి, స్టిచ్ అనేది మనకి లైనింగ్ మీద పడేటట్టే వేసుకోవాలి. అప్పుడే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది, లేకపోతే ఫినిషింగ్ అనేది అవుట్ అయిపోతుంది అనమాట. తర్వాత మళ్ళీ ఇలాగా ఫోల్డింగ్ చేసేసుకుని కార్నర్కి వేసుకోవాలి. ఈ కార్నర్కి స్టిచ్ ఎందుకు వేసుకోవాలక్క అని డౌట్ రావచ్చు మీకు. లోపలున్న లైనింగ్ అనేది బయటకు రాకుండా ఉండటానికి మనం బ్లౌజ్ వేసుకునేటప్పుడు హ్యాండ్ దగ్గర నుంచి కొంచెం లైనింగ్ అనేది బయటకు వస్తుందండి. కావాలంటే చూడండి, కొంచెం ఎక్స్పీరియన్స్ లేని టైలర్స్ కుట్టినప్పుడు బ్లౌజ్ వేసుకున్న తర్వాత లోపల ఉన్న లైనింగ్ అనేది కొంచెం బయట కనిపిస్తూ ఉంటుంది అనమాట. అలా కనిపించదు ఇలాగ స్టిచ్ చేయటం వల్ల. ఇప్పుడు చిన్న కొంచెం పెద్ద కుట్టు పెట్టేసుకుని దూరం కుట్టు ఒక ఫోర్ ఇంచ్ ఫోర్ నెంబర్ మీద పెట్టేసుకుని చేత్తోటి ఇలాగ అద్దుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. అర్థమైంది కదా? లేకపోతే ముడతలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇలాగా ఇలాగ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారు కదా వీడియోలో ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా. తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. సో ఇక్కడ క్లాత్ కట్ చేసాం కదా, అది పాడేయకండి, సైడ్కి జాయింట్లకి పనికొస్తుంది. సో ఇప్పుడు నేను లైనింగ్ని క్లాత్ని ఫోర్ పీసెస్ అయితే తీసుకున్నాను, ఒక టూ టూ ఇంచెస్ తోటి. ఇప్పుడు చూడండి, పైన లై ఒరిజినల్ క్లాత్ పెట్టేశాను, కింద అడుగు భాగంలో నేను లైనింగ్ క్లాత్ పెట్టాను. ఇలా పెట్టుకుంటాం వల్ల మనకి ఖర్చు అనేది మధ్యలోకి ఉండిపోతుంది అనమాట. పైన కనిపించదు, అలా అని చెప్పేసి కింద కనిపించదు, మధ్యలోకి ఉండిపోతుంది. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా కనిపిస్తుంది, గజిబిజిగా చిరాగ్గా కనిపించదు, పోగులు బయటకు రావు, నీట్గా ఉంటుంది చూడగానే. అంటే బ్లౌజు వేసుకున్నప్పుడు ఎలాగైతే బయటకు కనిపిస్తుందో మనం బ్లౌజుని తిప్పినప్పుడు కూడా అంతే నీట్గా కనిపిస్తుందండి. అప్పుడే మనకి బొటిక్ లెవెల్ ఫినిషింగ్ వస్తుంది అనమాట. మీరు ఇంట్లో కుట్టినా కూడా ఎవరైనా బ్లౌజ్ చూడగానే ఎక్కడ కుట్టించావు, ఏ షాప్లో కుట్టించావని అడుగుతారు తప్ప ఇంట్లో కుట్టించావని అడగరు ఎవ్వరు కూడా. అలా ఉంటుంది ఫినిషింగ్ అనేది. చూడండి, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి రెండో సైడ్ కూడా సేమ్ అంతే. ఈ పీస్ అనేది నేను హ్యాండ్ని ఇప్పుడు లైనింగ్ జాయిన్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేశాను కదా, ఆ క్లాత్ అనమాట ఇది. తర్వాత వచ్చేసి అడుగు భాగంలో పెట్టేసేయండి ఇలాగా. అడుగు భాగంలో పెట్టేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. తర్వాత వచ్చేసి ఇలాగ ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోవాలి.
చూస్తున్నారు కదా వీడియోలో, అలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. కింద హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా రావాలండి, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఏమన్నా కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోవాలి, అప్పుడే ప్లస్ గుర్తు అనేది చాలా నీట్గా వస్తుంది. చూసారు ఎంత బాగా వచ్చేసిందో చూడండి. అడుగు భాగంలో పైన కూడా ఎంత నీట్గా వచ్చిందో, మధ్యలో ఖర్చు అనేది అలా వెళ్ళిపోతుంది అనమాట. చాలా బాగా కనిపిస్తుంది. ఇలా కుట్టారంటే మీకు కస్టమర్స్ కూడా బాగా పెరుగుతారు, మనకు కూడా వర్క్ అంత ఎక్కువ అనిపించదు.